నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ పోలీసులు కొంతమంది మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేశారు. కారణం ఏంటంటే సోషల్ మీడియాలో పోలీసుల పైన అవమానకరంగా పోస్టింగులు పెడుతున్నారు. అందుకని వీళ్ళ మీద ఇట్లా క్రిమినల్ కేసులు సోషల్ మీడియాలో పెట్టినందుకు అరవై ఏడు మంది మీద section thirty eight thirty five three of B N S S నోటీసులు ఇవ్వడం జరిగింది. తమల్ని దూషిస్తూ అవమానపరుస్తూ ఇట్లా వార్తలు పెట్టినందుకు పోలీసులు వారిపైన నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై తొమ్మిది మందిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. సుమారు వాళ్ళ మీద వంద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేశారు. ఎవరిపైనైనా సోషల్ మీడియాలో అవమానకరమైన లేకపోతే డిఫేమ్ చేస్తూ పోస్టింగులు పెడితే కంప్లైంట్ ఇవ్వచ్చు అని పోలీసులు చెప్తున్నారు. రాజకీయ పార్టీలు కానీ ఇంకా ఎవరైనా కానీ ఇటువంటి పోస్టింగ్లు సోషల్ మీడియాలో పెడితే క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తామని ఆంధ్రప్రదేశ్ పోలీసులు హెచ్చరించారు. అందుకే ఎవరు కూడా సోషల్ మీడియాలో ఎవరిని క్రిటిసైజ్ చేస్తూ కానీ, దూషిస్తూ కానీ, అవమానపరచడం కానీ చేస్తే కష్టాలు డబ్బులతో కొనుక్కున్నట్టే అని ఆంధ్రప్రదేశ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. Thank you.